శ్రీశైలం రాయలసీమకు ఆధ్యాత్మికంగా, ప్రకృతి పరంగా, విజ్ఞాన శాస్త్రపరంగా అత్యంత ప్రాధాన్యమైన ప్రదేశమని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామరెడ్డి పేర్కొన్నారు. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకరైన శ్రీశైల మల్లికార్జునుడు మరియు పద్దెనిమిది మహాశక్తి పీఠాలలో ఒకరైన భ్రమరాంబికా దేవి ఒకే సన్నిధిలో వెలిసి ఏకైక క్షేత్రం శ్రీశైల పుణ్యక్షేత్రమని ఆయన వివరించారు. నూతనంగా ఏర్పాటు చేసే మార్కాపురం జిల్లాలో శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని కలపాలనే వదంతుల నేపథ్యంలో ఆదివారం నంద్యాల సమితి కార్యాలయంలో దశరథ రామరెడ్డి మాట్లాడుతూ ఆధ్యాత్మిక వికాసానికే కాకుండా మానసిక ఉల్లాసాన్నిచ్చే ప్రకృతి సంపదలతో రాయలసీమకు శ్రీశైలం ఆధ్యాత్మిక, ధ్యాన, మానసిక ఆనంద కేంద్రంగా విరాజిల్లుతుందని తెలిపారు. ఇదే ప్రాంతంలో కృష్ణమ్మ ప్రవాహాన్ని నియంత్రించి రాయలసీమ ప్రజల దాహార్తిని తీర్చడానికి, పంటలను పండించడానికి శాస్త్ర విజ్ఞానంతో రూపుదిద్దుకున్న శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం గురించి ఆయన వివరించారు. అరవై వేల ఎకరాల భూమిని రాయలసీమ ప్రజలు త్యాగంతో నిర్మించారన్న విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు శ్రీశైలం దర్శనానికి విచ్చేసి క్షేత్ర ప్రాధాన్యాన్ని, ఆధ్యాత్మిక క్షేత్రాలున్న రాయలసీమ ఖ్యాతిని ప్రస్తావించిన విషయం ఆయన గుర్తు చేశారు.
అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. ఈరోజు కొన్ని కొంత సమాచారం బయటకు వస్తోంది. అది వాస్తవాలా మరి ఏంటో తెలియట్లేదు. శ్రీశైలాన్ని నంద్యాల జిల్లా నుండి తీసివేసి మార్కాపూర్ కొత్తగా ఏర్పాటు చేయక మార్కాపూర్ జిల్లాలో కలపాలన్న వాదనలు, కొంత ప్రతిపాదనలు వస్తున్నట్టుగా సమాచారం వస్తున్న నేపథ్యంలో, శ్రీశైలం అనేది రాయలసీమకు తలమానికం లాంటిది. శ్రీశైలం మూడు అంశాల్లో ముఖ్యంగా ఆధ్యాత్మికంగా, అదేవిధంగా ప్రకృతి పరంగా, అదేవిధంగా శాస్త్ర విజ్ఞానంగా, జల సంపదగా కీలకమైనది రాయలసీమకు. అంటే పద్దెనిమిది జ్యోతిర్లింగాలలో పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీశైలం మల్లికార్జునుడు, అదేవిధంగా పద్మూడు పీఠాలలో అమ్మవారిని అక్కడ ఉండి ఒకటే స్థానంలో ఉన్న ప్రత్యేకమైన స్థానం అది. ఆ అమ్మవారి మల్లికార్జునుడి ఆశీస్సులతో రాయలసీమ ఈ రోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మనగలుగుతుంది. అలాంటి ఆశీస్సులున్న మల్లికార్జునుడు ఉన్న శ్రీశైలం ప్రాంతాన్ని, అదేవిధంగా ప్రజలకు మానసికమైన ఉల్లాసం కలిగించడానికి లేదా జ్ఞానానికి కావాల్సిన ప్రకృతిని ప్రసాదించిన శ్రీశైలం ఒకటి. మా ప్రాంతంలో శాస్త్ర విజ్ఞానంతో లేదా కృష్ణమ్మ అడుగులకు కొంచెం కట్ట అడ్డుకట్ట వేసి ఆ నీటినంతా కూడా నిలబెట్టేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి, ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం చేయడానికి ఏర్పాటు చేసిన శ్రీశ శ్రీశైలం రిజర్వాయర్ ఉన్న ఈ ప్రాంతానికి మేము ఈసారి ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఆంధ్రప్రదేశ్కు మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్కు నీళ్లు ఇస్తూ ఆ, మేము త్యాగం చేసిన.